మీరు చూస్తున్న తాలు మిర్చి అండి, తాలు తేజ తాలండి. చూడండి రంగులు ఉన్నాయి. కొద్దిగా ఏదంటే రంగులు ఉంటే కూడా సేల్ పరంగా సేల్ బాగుందండి. ఎగుమతి వ్యాపారస్తులు పార్టీలకి కొంటున్నారు. రంగున్న తాలు కోసం వెతుకుతున్నా అంటే రంగు లేని తాలు ఒక రేటు, రంగున్న తాలు ఒక రేటు. రంగున్న తాలు కొద్దిగా డిమాండ్గా ఉంటుంది కాబట్టి ఈ చూస్తున్న తేజ తాలు ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో అక్టోబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం పదివేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది. రంగు తాలు అడుగుతున్నారు, వెతుకుతున్నారు, కొంటున్నారు, సేల్ బాగుంది. తేజ తాలు తేజ తాళని కాదు, అటు థర్టీ ఫోర్ తాలు, సీడ్ తాలు, బ్యాడ్గి తాలు క్వాలిటీని బట్టి రంగులను బట్టి అమ్మకాలు అయితే జరుగుతున్నాయి.